Hello friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, నోరు రుచిగా లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు ఈజీగా టేస్టీగా పుదీనా చింతపండు పచ్చడిని చేసుకొని తినండి. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టుకుంటే 2 రోజుల దాకా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే 4-5 రోజుల దాకా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు పచ్చడి కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్ల నూగులను వేసుకోండి. ఇలా నూగులను ఒక 5-6 నిమిషాల పాటు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు 2 పెద్ద సైజు ఉల్లిపాయలను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం నూనె కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఉల్లిపాయలు ఒక 5 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజ్ టమాటాను కట్ చేసుకొని వేసుకోండి. ఇలా ఒక టమాటాను కట్ చేసుకొని వేసుకున్న తర్వాత త్వరగా మగ్గిపోవడానికి కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకొని కలిపేసుకొని ఇందులోనే కొంచెం పసుపు వేసుకొని కొంచెం కలిపేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకోండి. పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇందులోనే కొంచెం పుదీనాను కూడా వేసుకోండి. పుదీనాను వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందాక వేయించుకున్నటువంటి నూగులను వేసుకొని అలాగే ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం పొడిని, తగినంత ఉప్పు వేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను, టమాటాలను వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఇందాక మనం ముందు నానబెట్టుకున్నటువంటి చింతపండును కూడా వేసుకోండి. చింతపండును కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కొంచెం పక్కకు తీసి పెట్టుకొని ఇందులో వేసుకొని కలుపుకోండి. ఆనియన్ నూనెలో ఫ్రై చేసినందువల్ల అప్పుడప్పుడు పంటి కింద తగులుతూ అన్నం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చాలా ఈజీగా ఈ టమాటా పుదీనా పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, నోరు రుచిగా లేనప్పుడు ఇలా ఒక్కసారి చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.